ఐదు లక్షల కోట్ల, వామ్మో, ఐదు లక్షల కోట్ల భూ కుంభకోణమా? అయినా ఏం చేసుకుంటారు సీఎం సారు గంతగానం పైసలను అని జనమంతా నోరెళ్ళ పెడుతున్నారు. అవునుల్లా, హిల్టు పాలసీ పేరుతోటి రేవంత్ సర్కార్ ఐదు లక్షల కోట్ల కుంభకోణం చేస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సారు అంటున్నాడు. ఇంతకీ ముచ్చటేంటిదో KTR సారే చెప్తాడు. ఓ పారి ఇన్నద్దాం పర్రి.
అనుముల రేవంత్ రెడ్డి కాదు, అవినీతి ఆనకొండ అంటుండు. ఇక ఎందుకన్నాడంటే మన సారు ఐదు లక్షల కోట్ల రూపాయలతోటి స్కామ్ మీద పోరాటం చేస్తామని రేవంత్ రెడ్డికి KTR సారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిండు. ఈల్టుపి స్కామ్ పైన జీడిమెట్ల పారిశ్రామిక వాడల ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ తోటి పర్యటించిండు అన్నట్టు KTR సారు. ప్రజలు పరిశ్రమల కోసం ఇయ్యాల్సిన భూములను రేవంత్ రెడ్డి ప్రైవేటు వ్యక్తులకు ఇస్తుండు. ప్రభుత్వ భూమి అమ్మేసి లక్షల కోట్లు దోసుకొని ఢిల్లీకి మూటలు పంపే స్కామ్ను ఖచ్చితంగా అడ్డుకుంటామన్నాడు. గజం ధర లక్షన్నర వలుకుతుంటే రేవంత్ సర్కార్ కేవలం నాలుగు వేలకు అప్పచెప్తుందట. ఫ్యూచర్ సిటీ పేరుతోటి అక్కడ హిల్టుపీతో ఇక్కడ రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుండు. హైడ్రా తోటి పేదల గుడిసెలు కాల్చుకుంటా పెద్దోళ్లకు భూములు దారదత్తం చేస్తుండు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ భూములు వెనక్కి తీసుకొని చట్టం చేసి చర్యలు తీసుకుంటాం. ఇక్కడున్న కంపెనీలు తరలిపోతే వాటి మీద ఆధారపడిన లక్షల మంది కార్మికులకు ఉపాధి పోతుంది అనుకుంటా చెప్పుకొచ్చిండు అన్నట్టు KTR సారు.